Araku parliament పరిధి గ్రామాల్లో తనదైన శైలిలో ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు కూటమి ఎంపీ అభ్యర్థి Kothapalli Geetha. ఆమె పర్యటిస్తున్న అన్ని నియోజకవర్గాల్లో గిరిజనులు బ్రహ్మరథం పడుతున్నారు. ఏజెన్సీలో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయంటూ వైసీపీ పాలనను ఎండగట్టారు. వైసీపీ హయాంలో ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని, ఏజెన్సీ ప్రాంతాల్లో అభివృద్ధి కుంటుపడిందన్నారు Kothapalli Geetha. తాను ఎంపీగా ఉన్న సమయంలోనే అరకుకి అద్దాల రైలు తెచ్చి మెడికల్ కాలేజీలు, 450 కిలోమీటర్ల మేర నేషనల్ హైవే వచ్చాయని గుర్తు చేశారు. గిరిజనుల బతుకులు బాగుపడాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉందన్నారు Kothapalli Geetha.
విచ్చేస్తున్నారు కావున అందరూ కూడా ఈ యొక్క ర్యాలీకి సన్నద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. హుకుంపేట మెయిన్ బజార్ లో ఆపాలి.